మరి ఇంత డెలిబరేట్ గా ఒక శవాన్ని అంటే పలకరించడానికి వెళ్ళి ఒక అక్కడ ఏదో హత్య జరిగింది ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళి పరామర్శించడం మానేసి బయటకు వచ్చి నువ్వు గవర్నమెంట్ మీద ఎలిగేట్ చేసావు ఎలిగేట్ చేసేటప్పుడు ఎన్ని హత్యలు అని ఇలాగని చెప్పి తప్పుడు లెక్కలు నువ్వు ఎందుకు ఆధారాలు చూపించాలి ఈరోజు నేను చెప్తున్నా ఒక హోమ్ మినిస్టర్గా ఇక్కడ పొలిటికల్ మడర్స్ అనేవి నాలుగు జరిగినాయి మీకు ఇంకా విషయం చెప్పనా అండి ఆ నాలుగిట్లో కూడా ముగ్గురు టీడీపీ వాళ్ళే చచ్చిపోయారు తెలుసా మీకు అందులో ఒకడే వైసీపీ వాడు చనిపోయింది నేను క్రైమ్ నెంబర్తో సైతం ఇస్తా క్రైమ్ నెంబర్ వన్ థర్టీ సెవెన్ బై ట్వంటీ ఫోర్ అది దుగ్గిరాల పిఎస్లో నాలుగు ఆరు జూన్ నాలు జూన్ నాలుగో తారీఖున జరిగింది చనిపోయింది ఖాసిం చంపింది కమల్ వైసీపీ అతను కావలసే మీరు పొలిటికల్ రైవాలిటీ ఎక్యూజ్డ్ బిలాంగ్ టు వైసీపీ అండ్ డిసీజ్ టు డి టీ టీ టీడీపీ డ్యూ టు పొలిటికల్ రైవాలిటీ హీ కిల్డ్ ద డిసీజ్డ్ వాజ్ వేరింగ్ టీడీపీ స్కాఫ్ అండ్ మూవింగ్ అరౌండ్ విచ్ లీడ్ర అల్ట్రేషన్ వాటవర్ట్ అలాంటిది ఇంకొకటి క్రైమ్ నెంబర్ నైంటీ టూ బై ట్వంటీ ఫోర్ వెద్దుర్తి వెల్దుర్తి తొమ్మిదో తారీఖున జరిగింది డిసీజ్డ్ టీడీపీ ఎం గిరినాథ్ చౌదరి టీడీపీ అదని చనిపోయాడు సూదేపల్లి రమేష్ ఇతరులు వైసీపీ వాళ్ళు ఎక్యూజ్డ్ అది కూడా పొలిటికల్ రైవల్టీ క్రైమ్ నెంబర్ నైంటీ టూ బై ట్వంటీ ఫోర్ పుట్లూరు అక్కడ మాత్రమే ఎరకయ్య అని ఒక వైసీపీ అతను చనిపాడు అక్కడ నరసింహస్వామి అండ్ అదర్స్ టీడీపీ వాళ్ళు ఉన్నారు నెక్స్ట్ ఫోర్త్ వన్ వన్ ఫార్టీ ఎయిట్ బై ట్వంటీ ఫోర్ రాయదుర్గం పిఎస్ నైన్త్ జరిగింది ఇది గొల్ల ఆదికేశవులు టీడీపీ ఆయన ఆయన్ని చంపేశారు ఎవరు వైసీపీ వాళ్ళు కేశవరెడ్డి అండ్ అదర్స్ ఇవన్నీ కూడా పొలిటికల్ మర్డర్స్ జరిగినవి నాలుగు ఆ నాలుగులో ముగ్గురు చనిపోయింది టీడీపీ వాళ్ళు ఈరోజు నువ్వు ఏ మొహం పెట్టుకొని ముప్పై ఆరు హత్యలు పొలిటికల్ హత్యలు జరిగినాయని చెప్పి ప్రజలను భయభ్రాంతులు చేయడానికి సిద్ధపడుతున్నావు ఇంకా నీ మాటలు నమ్మేస్తారని అనుకుంటున్నావా జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యే ఇంకా నీ మాటలు జనాలు అనుకుంటున్నావా దీనికి ఒక ప్రైమ్ మినిస్టర్కి నువ్వు లెటర్ రాసి రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళి రాష్ట్రపతి పాలన విధించాలి ఇక్కడ రాజ్యాంగం అన్నది భ్రష్టిపట్టుపోయిందని నువ్వు మాట్లాడుతున్నావు కదా అసలు విషయం చెప్పను ఒకసారి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తమరు రెండు వేల పంతొమ్మిదిలో పీఠం ఎక్కిన తర్వాత రెండు వేల ఇరవైలోనే ఇక్కడ కాన్స్టిట్యూషనల్ బ్రేక్డౌన్ జరుగుతుందని డైరెక్ట్గా హైకోర్టు ఆ రోజు మాట్లాడింది దీనికి ఏం సమాధానం చెప్తావు ఆ రోజు పద్నాలుగు సంవత్సరాల సీఎం తర్వాత ఇప్పుడు మళ్ళీ సీఎంగా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైనా అతని హయాంలో అతని అడ్మినిస్ట్రేషన్లో ఇలాంటి కామెంట్ ఏ కోర్టు అయినా ఎవరైనా చేయగలిగారా ఒకసారి చెప్పండి నువ్వు వీటవిక ఒక సంవత్సరంలోనే సీఎం అయిన సంవత్సరంలోనే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇలా మాట్లాడింది నీ మీద ఇది అథెంటికేషన్ నేనేం వేగంగా మాట్లాడట్లా అబద్ధం చెప్పట్లా నీకులాగా అంటే నువ్వు ఈరోజు పొలిటికల్గా మన కాన్స్టిట్యూషన్ బ్రేక్డౌన్ అవుతుందని చెప్పి రాష్ట్రపతి పాలన విధించాలని ఏకంగా మాట్లాడుతున్నావు అంటే నీకు ఎంత తహతహగా ఉందో అధికార పీఠంలో కూర్చుని పోవడానికి నాకు అర్థమవుతుంది అంటే అధికారం కోల్పోయిన నెల రోజులకే ఏ రకంగానైనా దొడ్డిదారిని ఎలా అయినా వెళ్ళిపోవాలని ప్రజల్ని మభ్యపెట్టడానికి నువ్వు చేస్తున్న మైండ్ గేమ్ క్లియర్గా జనాలకు అర్థం కావాలన్న ఉద్దేశంతోనే నేను ఈరోజు ప్రశ్న కూర్చున్నా ఈరోజు ఎవడైనా పరమ పరామర్శకి వెళ్ళి అమ్మాయి ఎలా జరిగింది ఎంతమంది పిల్లలు ఏంటి నీ పోషన్ ఏంటి నా మనిషివు కదా నీకు ఎంత కాంపన్సేషన్ పార్టీ నుంచి ఎంత కాంపన్సేషన్